మీ Paramandha Swamy Krishna పరమాత్మ. నువ్వు ఎంత మంచి మంచి పనులు చేసి భగవంతుడు సేవకి నీవు సేవకుడుగా మారుండు. ఒక్కొక్కసారి గ్రామములో ప్రజలు సమస్యలు బట్టి, నీ కర్మ పట్టి, నువ్వు చేసుకున్న ప్రతి ఒక్క లాభాలు నష్టాలు బట్టి చిన్న చిన్న మిస్టేక్లు వస్తుంటాయి. అటువంటప్పుడు నువ్వే కర్మ చేస్తుంటావో ఆ కర్మ మీద నీకు విరక్త కలుగుతుంటుంది. అంటే ఉదాహరణకి భగవంతుడి సేవలో ఉన్నావు, ఎవరో ఇతను చేసిన పూజ ఇతను స్వార్థము చేస్తున్నాడు, ఇతను కుటుంబంకు చేస్తున్నాడు, ప్రజలకి ఏం ఉపకారం చేయగలడు. ఆ మిస్టేక్లు వచ్చినప్పుడు దాన్ని నువ్వు పట్టించుకుంటే నీ వృత్తి కర్మ అయినా కూడా నువ్వు మానేసి అలాగా కృంగిపోతావు. అంటే పట్టించుకుంటే అది నాకేమీ అవ్వదు అని దులిపిస్తే అక్కడ సమస్య ఉండదు. అవి భగవంతుడు సంకల్పం అనుకొని నువ్వు ఆ కర్మ చేస్తుండు. నేను మంచి కర్మ చేస్తే భగవంతుడు నాకు ఇంకా నాకు పరీక్ష, ఈ భగవంతుడితో నేను సేవ కోసము నేనున్నాను, ఆ భగవంతుడే నాకు పరీక్ష పెడుతున్నాడు అనుకోకు. నా మేలు కోసమే ఇది జరిగింది, నాకు మంచి పనే జరుగుతుంది, ఇప్పటికన్నా భవిష్యత్తులో నాకు ఇంకా ఇంకా మంచి పని దొరుకుతుంది, భవిష్యత్తులో ఈ గౌరవం కన్నా రాబోయే దినాలకి నాకు గౌరవం దొరుకుతుంది, నా కుటుంబము అభివృద్ధికి వస్తారు. ఒకవేళ నేనే తప్పు చేస్తున్నా ఆ తప్పు క్షమించని పరమాత్ముడికి నువ్వు ప్రార్థిస్తావు. ఎవరు మాట పట్టించుకుంటే నీకప్పుడు నీ శరీరంలో వైబ్రేషన్ వచ్చేస్తుంది, టెన్షన్ పడిపోతావు. అంటే ఆ కర్మ మీద విరక్తి వచ్చేస్తుంది. అందుకోసమే ఎవరిని పట్టించుకుంటే ఆ కర్మ చేయలేవు. నీకు అవసరమైనది నీ కుటుంబము, నీ భార్య, నీ పిల్లలు, ఒకవేళ నీ అన్నదమ్ములు, నీ తల్లిదండ్రులు, వాళ్ళకందరికీ గౌరవ మర్యాదలు ఒక సేవకుడులాగా ఏ కర్మ అయినా నీ చేతుల మీద వాళ్ళకి సుఖము కష్టము జరిగినట్లు ప్రయత్నించు. పరమాత్ముడు నా సేవకుడు అంటాడు. భగవంతుడు నువ్వు పూర్తి విశ్వాసముగా నీ కుటుంబం సేవ ఒకవేళ చేస్తుంటే పరమాత్ముడికి నీ మనసులో అంటే ఆరాధన చేసుకో.
పెద్ద పెద్ద కుటుంబంలో ఉన్న నువ్వు వాళ్ళకి సేవ చేయాలంటే పరమాత్ముడు మొక్కని నీకు సమయం దొరకదు. అటువంటప్పుడు భగవంతుడు చేసిన ఆ సేవ మానవ సేవ, మాధవ సేవ అంటారు. అటువంటి సేవ చేస్తున్నావు కాబట్టి నీకు పరమాత్ముడు నీవు దేవాలయంకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి దీపాలు పెట్టి యోగాలు గంటలు కొద్ది చేసిన అవసరం లేదు. ఎందుకు? ఆ వృద్ధులకి, నా అన్ని నీ మీద ఆశపడే వ్యక్తులకి శాంతి వస్తువులు కావాలంటే అందజేయడము, వాళ్ళకి సరైన సరుకులు ఇవ్వడము, అటువంటి సేవ చేస్తే పరమాత్మకి నీ ఆరాధన మనసులో హృదయములో అది నువ్వు తలుసుకుంటే ఆ పరమాత్ముడు మందిరానికి వెళ్ళి నువ్వు దీపాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి అంతకన్నా 100 రెట్లు ఫలితం నీకు అతని సంకల్పం మనకుంటుంది. ఆ కృష్ణ పరమాత్ముడు 16,000 సంవత్సరములు హృదయములో మనము ప్రార్థించినంత ఆ భావం మనకు కలిగిస్తాడు ఆ కృష్ణ పరమాత్ముడు. భగవంతుడు నీకు నచ్చిన భగవంతుడు ప్రార్థించు. నీ హృదయములో ఏ పరమాత్ముడు నీకు ఇష్టమా ఆ దేవుడిని పేరు పెట్టి భగవంతుడిని మనసులో తలుసుకో. నీ జీవితము గమ్యమే నువ్వు చేరిపోతావు. వైకుంఠ ప్రాప్తి నీకు తప్పకుండా. దైవముతో నువ్వు మాట్లాడు. దైవానికి నువ్వు అనుసంధముగా అర్హతుడుగా నువ్వు భావించుకో. తప్పకుండా నీకు మంచి జీవితం దొరుకుతుంది. మీ Paramandha Swamy 100 కోట్ల కృతజ్ఞతలు.